మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
బెజవాడ గజగజ వణికింది. లక్షలాది కుటుంబాలు రోడ్డును పడ్డాయి. అందరూ సహాయాలు అయితే ప్రకటిస్తూ ఉన్నారు. సినిమా సెలబ్రిటీ నుంచి మొదలుకొని వ్యాపారవేత్తల వరకు తమకు తోచిన సాయం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం అయితే చాలా పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలు చేపట్టింది. చంద్రబాబు నాయుడు గారు రోజులు తడబడి వర్షంలో కూడా తడుస్తూ నిద్రాహారాలు మాని కలెక్టరేట్లో కూడా పండుకొని ఆయన సహాయ కార్యక్రమాలు ఆయన వంతు ఆయన చేస్తూ వచ్చారు. సరే, ఏది ఏమైనా పెద్ద ప్రమాదం, లక్షలాది కుటుంబాన్ని రోడ్డును పడేసిన ప్రమాదం. దీనికి కారణాలు ఏంటి, కారకులు ఎవరు, ఈ విషయాన్ని మనం క్లియర్గా చర్చిద్దాం. మీ అందరికీ తెలుసు, ఈ మొత్తం కారణం బుడమేరు అనేటువంటి ఒక చెరువు మొత్తం విజయవాడ టౌన్ ముంచేస్తాం. ఆ విషయం అంటే సింగినగర్ని కానీ, వైఎస్ఆర్ కాలనీని కానీ, ఎన్టీఆర్ కాలనీని కానీ వీటన్నిటిని ముంచివేయటం ఏదైతే ఉందో, ఈ కాలనీలు దాదాపు 11 ఫీట్ల వాటరు, 11 ఫీట్లు అంటే ఒక మనిషి మనిషి మీద ఇంకొక మనిషి నిలబడితే ఎంత హైట్ ఉంటుందో అంత లెవెల్ వరకు వాటర్ వచ్చాయి. దాదాపు అపార్ట్మెంట్లలో ఫస్ట్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయింది, సెకండ్ ఫ్లోర్లో కూడా వాటర్ వచ్చాయి. అంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అంటే మనుషులు కొద్దిగా పై ఫ్లోర్కి వెళ్ళిపోయినా, మనుషులు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయినా, డాబాలు ఎక్కినప్పటికీ కూడా ఉన్న సామాను ఫర్నిచర్ మొత్తం కూడా ధ్వంసమైపోయినాయి. అంటే ఫ్యాన్ కావచ్చు, ఏసీ ఉంటే ఏసీ కావచ్చు, లేదు టీవీలు, సోఫా సెట్లు, లేదు ఇంకా ఇతర ఫ్రిడ్జ్లు అన్నీ పాడైపోయినాయి. దాదాపు ఒక్క కుటుంబానికి 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు సాయం చేసినప్పటికీ కూడా సరిపోదు సాయం. ఆ పరిస్థితిలోకి వెళ్ళిపోయారు, అతలాకుతలం అయిపోయారు, కట్టు బట్టలతో మిగిలిపోయారు చాలామంది జనం. అంత పెద్ద పెను ప్రమాదం. సింగినగరు, వైఎస్ఆర్ కాలనీ, ఎన్టీఆర్ నగరు, ఇవన్నీ ఏంటి, ఎందుకు ఇంత ప్రమాదం జరిగింది, బుడమేరు ప్రాజెక్టు ఎందుకు ఇంత ముంచింది? వాస్తవానికి దీనికి పేరుంది. ఇదేంటి అంటే ఎప్పటికైనా విజయవాడకి నష్టదాయిని, బుడమేరు ప్రాజెక్ట్ అనేది విజయవాడకి నష్టదాయిని అనే పేరు ఇప్పటికి కాదు, ఎప్పటి నుంచో ఉంది. అందుకనే బ్రిటిష్ వాళ్ళు హెచ్చరించారు, దీని పరిధిలో ఆక్రమణలు చేయొద్దు, దీని పరిధిలో ఆక్యుపై చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళు ఇదే నీటిలో కొట్టుకొని పోతారు. ఇది బ్రిటిష్ వాళ్ళు చెప్పింది. 1956లోనే వెలగలేరు ప్రాజెక్టు కట్టుకొని మైలవరం దగ్గర దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆ వాటర్ని కృష్ణాలో కలపాలి అని ఆ రోజు అనుకున్నారు డైవర్షన్ ద్వారా. అది దాదాపు వెలగలేరు మైలవరం ఆ దాని నుంచి అంటే కృష్ణా జిల్లా నుంచి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి కొల్లేరుకి ఆ వాటర్ కలిసింది. 168 కిలోమీటర్లు ప్రవహించి కొల్లేరులో ఈ బుడమేరు ప్రాజెక్టు వాటర్ కలిసింది. చివరికి ఈ కొల్లేరులో కలిసిద్ది అన్నాం కదా, ఈ కొల్లేరులో కలిసే చోట కూడా అక్రమంలే ఉన్నాయి. ఏమున్నాయి? చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఆక్యుపై చేసుకుని ఉన్నాయి. తర్వాత ఇక్కడ నుంచి ఏది మైలవరం నుంచి మనం లెక్కేసుకుంటే మధ్యలో మొత్తం ఆక్రమణలు. ఇప్పుడు నేను చెప్పిన కాలనీలు ఉన్నాయి కదా, వైఎస్ఆర్ కాలనీ అని, ఎన్టీఆర్ కాలనీ అని, సింగినగర్ అని, అలా మునిగిపోయిన కాలనీలు ఉన్నాయి కదా, ఈ కాలనీలన్నీ కూడా చెరువును ఆక్రమించి కట్టినాయి. ఈ బుడమేరు చెరువును ఆక్యుపై చేసి కట్టుకున్న కాలనీలు ఇవన్నీ.
వాస్తవానికి కాలనీలు పోయి తమంతట తాము చెరువులో పడ్డాయి. చెరువు వచ్చి వీళ్ళ ముంచలేదు. వీళ్ళు చెరువులోకి పోయి కట్టుకోవటం వల్ల చెరువు దాని దారిలో అది పోతూ ఉంటే వాళ్ళకి అటు చెరువుకి వీళ్ళు అడ్డు రావటం వల్ల వీళ్ళని ముంచెత్తింది. ఇంకా కరెక్ట్గా ఒక మాటలో చెప్పాలంటే దీనికి కారకులు ఎవరు? ఈ వాళ్ళు వాళ్ళని లేదు, అందరూ ప్రభుత్వాల్లో ఉన్నటువంటి పాలకులు అందరూ కారకులే. ఎన్టీఆర్ కాలనీ టీడీపీ వాళ్ళు ఏర్పాటు చేసింది, వైఎస్ఆర్ కాలనీ వైసీపీ వాళ్ళు ఏర్పాటు చేసింది, సింగ్నగర్ ఆక్రమణలు అన్ని పార్టీలు సపోర్ట్ చేసి ముందుకు నడిపారు. కమ్యూనిస్ట్ పార్టీలతో మొదలుకుంటే అన్ని పార్టీలు ఆక్రమణ సపోర్ట్ చేశాయి. ఎందుకంటే ఒకరిదేమో జీవన పోరాటం, ప్రజలకి విజయవాడ టౌన్లో ఇల్లు కొనుక్కోలేరు, ఉండలేరు, ఎక్కడి చోట ఆక్యుపై చేసుకుని ఉంటారు, తరతరాలుగా అక్కడే నివాసం ఉంటారు. వాళ్ళతో జెండాలు బాటి ఆక్యుపై చేస్తారు కమ్యూనిస్టులు. ఆక్యుపై చేసుకునే వాళ్ళకి సపోర్ట్ ఇస్తారు, ఓటు బ్యాంక్ కోసం వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు, అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. వీళ్ళది జీవన పోరాటం, వాళ్ళది ఓటు బ్యాంక్ రాజకీయం. ఒకరిది పోరాటం, ఇంకొకరిది ఆరాటం. సో ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు. కానీ మొత్తానికి బుడమేరు ప్రాజెక్ట్ని ఆక్యుపై చేసి పడేశారు. వాస్తవానికి దాని వాటర్ లెవెల్ కెపాసిటీ 35,000 క్యూసెక్కులు వాటరు, అది దాని సామర్థ్యం. కానీ ఇవాళ వచ్చిన వాటర్ ఎంత? 30,000 క్యూసెక్కులు మాత్రమే. మళ్ళీ పెద్ద వరద వచ్చింది అందుకే ముంచెత్తిందని ఎవరైనా చెప్తే అది కూడా తప్పు. వాస్తవానికి దాని సామర్థ్యం 35,000 క్యూసెక్కులు వాటర్ ప్రవాహం దానికి ఉంది, దాని సామర్థ్యం అది. కానీ ఇవాళ వచ్చిన వాటర్ కేవలం 30,000 క్యూసెక్కుల వాటర్ మాత్రమే. ఇంకా 5,000 క్యూసెక్కులు ఎక్కువ వచ్చినా సరే అది తట్టుకోగలదు. కానీ దాని సామర్థ్యాన్ని 15,000 క్యూసెక్కులకే కుదించేశారు. ఎవరు కుదించేశారు? ఆక్రమణ చేసిన వాళ్ళు, దాని పూడిక తీతలు పనులు చేయనటువంటి ప్రభుత్వాలు. గత 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒక్కసారంటే ఒక్కసారి కూడా దాన్ని ఆధునీకరించే పని, సుందరీకరించే పని, దాని పూడిక తీతలు తీసివేసే పని చేయలేదు. జగన్మోహన్ రెడ్డి అసలు ఇరిగేషన్ ప్రాజెక్ట్ అన్ని గాలికి వదిలేశాడు, గాలికి వదిలేశాడు. కాబట్టి ఇలాంటి పెద్ద వర్షం రాలేదు కాబట్టి, ఇంతాంటి పెద్ద తుఫాను వరద రాలేదు కాబట్టి సరిపోయింది. కానీ జగన్మోహన్ రెడ్డి తప్పిదాలు క్లియర్గా కనపడుతూ ఉన్నాయి. ఏమండి, కనీసం చెరువులో పుడక తీతలు కూడా తిప్పిరండి. మళ్ళీ ఇవాళ మాట్లాడతాడు, రాజకీయం చేస్తాడు. అసలు ఆయనకి ఎక్కడ బుడమేరు ప్రాజెక్ట్ గేట్లు ఉన్నాయో కూడా తెలియదు, ఎటు నుంచి ఎటు ప్రవహిస్తుందో కూడా తెలియదు. యాక్చువల్గా ఆ వాటర్ని కృష్ణా నది వైపు డైవర్షన్ చేద్దాం అనుకున్నారు, అది పట్టిసీమ ప్రాజెక్టు ద్వారా చేద్దాం అనుకున్నారు. ఆ పనులు కూడా 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కాలంలో ఎప్పుడు ముందడిగే పర్లేదు. ఆయన ఏంటంటే కొంచెం బటన్ నొక్కానా డబ్బులు పడ్డాయా, సరే, ఎందుకు ఇవన్నీ మాట్లాడుకోవాల్సి వస్తుందంటే జరిగింది చాలా పెద్ద నష్టం కాబట్టి మాత్రమే. మొత్తం కేవలం జగన్మోహన్ రెడ్డి మాత్రమే తప్పని నన్ను, ఖచ్చితంగా ప్రజలు తప్పు, ఖచ్చితంగా అధికారులు తప్పు, ఖచ్చితంగా నాయకులు తప్పు. ప్రజలు ఆక్యుపై చేసుకున్నారు, బుడమేరు ప్రాజెక్ట్ని ఆక్యుపై చేసుకున్నారు, బఫర్ జోన్ ఆక్యుపై చేసుకున్నారు, తర్వాత ఎఫ్టీఎల్ని ఆక్యుపై చేసుకున్నారు, డైరెక్ట్గా చెరువుని ఆక్యుపై చేసుకున్నారు. ఇవాళ వైఎస్ఆర్సీపీ కాలనీ అని చెప్పేసి, అంటే వైఎస్ఆర్ కాలనీ అని చెప్పేసి ఒక కాలనీ ఉంటుంది, అది అచ్చం చెరువులో కట్టింది, అచ్చం బుడమేరు ప్రాజెక్ట్ చెరువులో కట్టిందే. ఎన్టీఆర్ కాలనీ ఉంటుంది, మొత్తం ఎఫ్టీఎల్ లెవెల్లో కట్టింది. సింగ్నగర్ ఉంటుంది, ఒకప్పుడు సింగ్నగర్, పాత విజయవాడ తెలిసిన వాళ్ళు ఎవరైనా అడగండి మీరు, ఎక్కడ సింగినగరు, ఇప్పుడు ఎక్కడుంది సింగినగరు? సింగినగర్ని విస్తరించేసి చెరువును కూడా సింగ్నగర్ చేసి పడేశారు. బుడమేరు ప్రాజెక్టు మొత్తం సామర్థ్యాన్ని ఆక్యుపై చేసి పడేశారు. దాని పెద్ద చెరువుని చిన్న చెరువు చేసి పడేశారు. ఇవాళ పెద్ద ఎత్తున వరద వచ్చేసరికి దాని పూర్తి స్థాయి నీటి మట్టం వచ్చేసరికి ఆ నీరంతా వచ్చి ఇళ్లలో చేరింది. అంటే ఇక్కడ క్లియర్గా తప్పు ప్రజలదా గంగమ్మదా? గంగమ్మ తన దారిలో దాన్ని పోతూ పోతుంది, దానికి అడ్డం పోయింది మనం, గంగమ్మ దారికి అడ్డం పోయింది మనం. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మానవ తప్పిదం తప్ప గంగమ్మ తప్పిదం లేదు. ఇక్కడ బుడమేరు వాగును మనం ఏమీ అనలేము. ఖచ్చితంగా అనగలిగితే అనగలిగేది పాలకుల్ని అనగలం, అధికారులను అనగలం, ఆక్యుపై చేసుకున్న ప్రజలను అనగలం. స్వయంకృత అపరాధాలు మాత్రమే ఇక్కడ మన ముంచేశాయి. అక్కడే కాదు, ఒక్క విజయవాడలోనే కాదు, ఇలా హైదరాబాదులో హైడ్రా కూల్చివేస్తుంటే మనం ఏదో గగ్గోలు పెడుతున్నాం కదా. నిజానికి హైదరాబాదులో 2500 చెరువులు ఉన్నాయట. నేను మొన్నటిదాకా నాకున్న సమాచారం మేరకు 1725 చెరువులే అనుకున్నా నేను. కాదట, 2500 చెరువులు ఉన్నాయంట. ఇవాళ ఎన్ని కనపడతాయండి? 500 చెరువులన్నీ కనపడుతున్నాయా హైదరాబాదులో? 500 కాలువలన్నీ కనపడుతున్నాయా? హైదరాబాదు సరస్సుల నగరం అని పిలిచేవాళ్ళంట. మొత్తం ఆక్యుపై చేసి పడేశారు, మొత్తం కాంక్రీట్ జంగిల్ చేసి పడేశారు, మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారులు తిని పడేశారు, నాకేశారు చెరువుల్ని, పూడ్చేశారు చెరువుల్ని. చెరువుల్లో కాలేజీలు కడతారు, చెరువుల్లో హాస్పిటల్స్ కడతారు, దాంట్లో వ్యాపారం చేసుకుంటారు. మన నాగార్జున ఎన్కన్వెన్షన్ చెరువులో కట్టింది కాదా అది? ఎంత పెద్ద చెరువు అట, చాలా పెద్ద చెరువు అది. మాదాపూర్ ఆ ఏరియాలకి ఒకప్పుడు సిటీ పెరగనప్పుడు ఆ చెరువే ఈ చుట్టుపక్కల ఇప్పుడు గ్రామాలవి జీవనాధారం. తొమ్మిడికొండ చెరువు అంటారు దాన్ని. కాబట్టి ఎవరి స్థాయిలో వాళ్ళు ఆక్రమణ చేశారు, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళుగా, చిన్నవాళ్ళు చిన్నవాళ్ళుగా ఆక్రమణ చేశారు. ఆక్రమణ చేసిన వాళ్ళకి పాలకులు సపోర్ట్ చేశారు.
సో ఈ మొత్తం కాంక్రీట్ జంగిల్ చేసి పడేసి వాటర్ లెవెల్స్ని అడ్డుకొని ఇప్పుడు వాటర్ పోవడానికి అవకాశం లేకపోతే ఎక్కడికి వస్తుంది వాటరు? నీ ఇంట్లోకే వస్తుంది. దాని దారికి అడ్డొచ్చినప్పుడు నీ ఇంట్లోకి రాక ఎక్కడికి పోయింది అది? నీ దాని దారికి మనం అడ్డొచ్చాం. కాబట్టి ఖచ్చితంగా వాగులు, చెరువులు, కుంటలు ఇప్పుడు మనకున్న ఏం చేయగలం బుడమేరు ప్రాజెక్ట్ అంటే ఖచ్చితంగా ఆక్రమణ తొలగించాల్సిందే, లోకల్ కెనాల్స్ ఏర్పాటు చేసుకోవాల్సిందే. రేపు రాబోయే కాలంలో క్లౌడ్ బరస్ట్ లాంటి అనేక వర్షాలు ఇలానే వస్తాయి. అంటే దానికి క్లౌడ్ బరస్ట్ అని పేరు పెట్టొచ్చు, పెట్టకపోవచ్చు. కానీ అత్యధిక వర్షపాతాలు, ఎందుకంటే పెరిగిన కాలుష్యం రీత్యా, మారిన వాతావరణ పరిస్థితుల రీత్యా ఖచ్చితంగా రాబోయే కాలంలో పెద్ద పెద్ద వర్షాలు వస్తాయి. 40 సెంటీగ్రేడ్ రావచ్చు, 50 సెంటీగ్రేడ్ రావచ్చు, అంతకు మించి కూడా రావచ్చు. ఒక్కసారిగా ఆకాశానికి చిల్లు పడ్డట్టు వర్షం మనిషి మీద పడిపోతుంది. దాన్ని తట్టుకోగలిగే పరిస్థితుల్లో మనిషి తయారు కావాల్సిందే, ప్రభుత్వాలు తయారు కావాల్సిందే, లోకల్ కెనాల్స్ ఏర్పాటు చేసుకోవాల్సిందే, చెరువుల్ని పరిరక్షించుకోవాల్సిందే, ఉన్న వాటిని కాపాడుకోవాలి, కొత్త చెరువుల్ని ఏర్పాటు చేసుకోగలగాలి, లోకల్ కెనాల్స్ ఏర్పాటు చేసుకోగలగాలి. అలా చేసుకోగలిగితేనే రాబోయే కాలంలో వరద ప్రవాహం నుంచి మనిషిని మనం కాపాడుకోగలం. లేకపోతే దినదినగండంగా ఎన్నాళ్ళు ఒకసారి చెన్నై సిటీ, ఒకసారి బెంగళూరు సిటీ, ఒకసారి హైదరాబాద్ సిటీ, ఇంకోసారి వాయినాడు, ఇంకోసారి విజయవాడ. పేరు మారిద్ది, సిటీ మారిద్ది, కానీ ప్రజలంతా బిక్కుబిక్కుమంటూ బతకాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా ఈ బుడమేరు ప్రాజెక్ట్ని ఆధునీకరించాల్సిందే, దానికి వాటర్ డైవర్షన్ పెట్టాల్సిందే, అది కృష్ణానదిలోకి వాటర్ పోయేలా ఏర్పాట్లు చేయాల్సిందే. అదే క్రమంలో లోకల్ కెనాల్స్ ఏర్పాటు చేసుకొని నీటి సామర్థ్యాన్ని నిల్వ చేసుకునే కెపాసిటీని పెంచుకోవాల్సిందే. మొత్తంగా ఆక్రమణలు అయితే ముందు తొలగించాల్సిందే. ప్రత్యేకించి FTL level చెరువు, బఫర్ జోన్ నెక్స్ట్ లెవెల్. ముందైతే చెరువులు అడ్డంగా కట్టుకున్న వాటిని, తర్వాత FTL లెవెల్లో కట్టుకున్న వాటిని ముందు అర్జెంటుగా వాటిని తొలగించాల్సిందే. ఖచ్చితంగా వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాటు చేసి వేరే చోట ఇల్లు కట్టించి ఇవ్వాల్సిందే. లేకపోతే ఇవాళ కాకపోతే రేపైనా, రేపు కాకపోతే ఎల్లుండైనా, ఇంకో 2 సంవత్సరాలకైనా మళ్ళీ ఇలాంటి వరద రాదని లేదు, మళ్ళా వాళ్ళని ముంచి ఎత్తదని లేదు, మళ్ళా ప్రాణమో ఆస్తి నష్టమో రాకుండా పోదు. కాబట్టి ఏదేమైనా దూరదృష్టి కలిగినటువంటి ముఖ్యమంత్రి గారు ఆ రకంగా ఆలోచించాలని మాత్రం నేను కోరుకుంటున్నాను.